లార్డ్స్లో జరుగుతున్న భారత్ ఇంగ్లాండ్ మూడో టెస్ట్ టాస్ గెలిచిన England captain Ben Stokes batting ఎంచుకున్నాడు. 83 ఓవర్లలో 4 వికెట్లకు 251 పరుగులతో ఇంగ్లాండ్ బలంగా నిలిచింది. జో రూట్, బెన్ స్టోక్స్ క్రీజ్లో ఉన్నారు. భారత బౌలింగ్లో నితీష్ కుమార్ రెడ్డి 2 వికెట్లతో సత్తా చాటాడు. జడేజా, బుమ్రాలు చెరో వికెట్ తీశారు. కానీ రెండో టెస్టులో రాణించిన ఆకాష్ దీప్, మొహమ్మద్ సిరాజ్లు నీరసించారు. 31 ఓవర్లు వేసినా ఒక్క వికెట్ కూడా తీయలేకపోయారు. ఆకాష్ దీప్ ధారాళంగా పరుగులిచ్చారు. సిరాజ్ ఫామ్ కూడా 2023 ఆసియా కప్ నుంచి అటు ఇటుగా ఉంది. ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు, ఒక్క మ్యాచ్లో రాణించి అలసిపోయారా అని. నితీష్ ఒకే ఓవర్లో 2 వికెట్లు తీయడం వల్లే భారత్కు బ్రేక్ దొరికింది. లేకపోతే ఇంగ్లాండ్దే హవా ఉండేది. అభిమానులు సిరాజ్పై నిరాశతో నాలుగో టెస్టులో అర్షదీప్ సింగ్కు అవకాశం ఇవ్వాలని కోరు. జట్టులో లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ లేకపోవడం కూడా బౌలింగ్ వైవిధ్యాన్ని దెబ్బతీస్తుందని అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. రెండో రోజు భారత్ విజృంభించాలి. తొలి సెషన్లోనే ఇంగ్లాండ్ను ఆలౌట్ చేస్తేనే పట్టు బిగిస్తుంది. లేకపోతే ఇంగ్లాండ్ 600 పరుగులు దాటితే భారత్ ఓటమి తప్పదు. రెండో రోజు ఆట కీలకం.